జనరల్లీ పిల్లలు పుట్టట్లేదు అనే కంప్లైంట్ మీద పేషెంట్స్ని చూస్తున్నప్పుడు ఆడవాళ్ళే వస్తున్నారు. మగవాళ్ళు ఎందుకు రావట్లేదంటే, మేడం ఆయన తరపు నుంచి ప్రాబ్లం ఏమీ లేదని ఆయన అనుకుంటున్నారు, ఆయన స్పర్మ్ కౌంట్ అంతా బాగానే ఉందని ఆయన అనుకుంటున్నారు, నాలోనే ప్రాబ్లం ఉందని అనుకుంటున్నారు అని చాలా మంది చెప్తున్నారు. బట్ మీరు అందరూ అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఈవెన్ మేల్లో కూడా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ పెరుగుతున్నాయి. సో మీలో కూడా ప్రాబ్లం ఉండొచ్చు, కానీ చాలా మందికి సిగ్గు వల్ల, మొహమాటం వల్ల హాస్పిటల్కి వచ్చి సిమిన్ అనాలిసిస్ ఇవ్వడం ఇష్టం ఉండకో రావట్లేదు. సో మీ అందరి కోసం వండర్ఫుల్ అయిన వస్తువుని తెచ్చాను, అదే నారీ వాళ్ళ స్పర్మ్ షూర్ కిట్. సో ఇదేంటంటే మీరు ఇంట్లో కూర్చునే మీ సిమిన్లోని కణాలు అంటే స్పర్మ్స్ ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు.
ఎలా యూజ్ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ కంటైనర్లోని మీ సిమెన్ని నింపేసుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నివ్వండి. తర్వాత వాళ్ళు ఇచ్చిన సిరింజ్లో ఫుల్గా ఈ సిమెన్ని నింపుకోండి. నింపేసుకున్నాక వాళ్ళు ఏదైతే సొల్యూషన్ ఇచ్చారో అది ఓపెన్ చేసి మీరు నింపుకున్న సిమెన్ని దాంతో కలపండి. ఓకేనా? కలిపేసినాక దాని లోపల వేసేసినాక ఒక త్రీ మినిట్స్ దాకా బాగా షేక్ చేయండి. మూత పెట్టేసి షేక్ చేసేసినాక మీ సొల్యూషన్ రెడీ అయిపోయినట్టే. ఓపెన్ చేసి ఆ కిట్లోని త్రీ డ్రాప్స్ వేయండి. ఓకేనా? సో త్రీ డ్రాప్స్ వేసి మీ రిజల్ట్స్ కోసం వెయిట్ చేయండి. మీకు ఒక్క లైన్ కనుక కనిపిస్తున్నట్టు అయితే మీ స్పర్మ్ కౌంట్ బాగా తక్కువ ఉన్నట్టు, లేకపోతే సిమిన్లో స్పర్మ్స్ లేనట్టు. ఒకవేళ రెండు లైన్లు ఉన్నట్టు అయితే స్పర్మ్ కౌంట్ బాగానే ఉన్నట్టు.
షూర్ అనేది ఒక ఫస్ట్ స్టెప్. ఇది చేసినాక ఒకవేళ ఇది రిజల్ట్స్ బాగా రాలేదంటే అట్లీస్ట్ మీరు అప్పుడైనా అర్థం చేసుకుని హాస్పిటల్కి ఈజీగా వెళ్తారు అని ఇది మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కిట్ కావాలంటే అమెజాన్లో ఉంది, ఇప్పుడు మీరు ఆర్డర్ చేసుకుని ఇంట్లో టెస్ట్ చేసుకోవచ్చు. Thank you.